Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నాకు కమీషన్లు కాదు, ప్రజల శ్రేయస్సు ముఖ్యం. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్. నాకు కావాల్సింది కమీషన్లు కాదని ప్రజల శ్రేయస్సు ముఖ్యమని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండలం పడమర విప్పరులో 7 కోట్ల రూపాయలతో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో ప్రజలు రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నారని, ఎంపీ నిధుల నుంచి మేము 30 లక్షలు ఇప్పిస్తామని చెప్తే తామే సీసీ రోడ్డు నిర్మించుకుంటామని అప్పటి వైసీపీ నాయకులు తమను అడ్డుకున్నారన్నారు. కానీ నేటికి ఆ రోడ్డు లేకపోవడం వారికి చిత్తశుద్ధికి దోహదపడుతుందన్నారు. మాకు రాజకీయాలు ముఖ్యం కాదని ప్రజలకు అవసరమైన రోడ్డు నిర్మించాలని తలంపుతో గత ప్రభుత్వం విడుదల చేసిన 7 కోట్లను వెనక్కి వెళ్లనీయకుండా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో ఆ నిధులు మురిగిపోకుండా ఆపి ఆ రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నామన్నారు. ఈ రోడ్డు నిర్మాణానికి పార్టీలతో సంబంధం లేకుండా సహకరించాలన్నారు. ప్రజలు కూడా ప్రభుత్వం నిర్మించిన రోడ్డును పాడు చేయకుండా వారి భాగస్వామ్యంతో తూరలు వేసుకుని రోడ్డు పాడు కాకుండా జాగ్రత్త పాటించాలన్నారు. 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన కనక సుందర్రావు గ్రామానికి ఈ పరిస్థితి రావడం దారుణమని, గ్రామ అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటా అన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి యువత, మహిళలు బయటకు వచ్చి రోడ్డు పొడవునా హారతులు, శాలువాలు, పూలదండలతో బొలిశెట్టికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అలాగే అలాగే వద్దంటే వెనకండి ఉండండి. గోపనా
ఏమండి ఎలా తిరగండి?
అలాగే అలాగే.
ఓయ్.
కొంచెం ఎదరికి.
మరి అన్నయ్య మా ముందు వచ్చాడు.
నాయనగారు.
రోడ్డు కూడా టెండర్ దురదృష్టం సింగిల్ టెండర్ పడింది. అలా అనుకుంటే ఎవరికైనా ఉందండి. చాలా మంది ఆడబిడ్డలకి ఇబ్బంది పడుతున్నారు. రోజు మోటార్ సైకిల్ మీద వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాం. నన్ను ఏ కార్యక్రమానికి దండం పెట్టేస్తున్నాను నేను, బాబు నా వల్ల కావట్లేదు, నడుము జారిపోతుంది. కానీ నేనే ఇంత బాధపడితే రోజు ఈ రోడ్లో తిరిగి వాళ్ళు ఎంత బాధపడతారో నాకు తెలుసు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం ఒక 6 నెలలు 7 నెలల్లో ఈ రోడ్డు వేసి బాధ్యత మనం తీసుకుందాం. మనం ఏం రాజకీయం చేయొద్దు. ఎవరైతే ఊరు కోసం పనిచేసే వ్యక్తులు మనం గౌరవిద్దాం. మీ ఊరు కోసం ఇప్పుడు మీ ఇంటికాడ ఒక బోధ వేసుకోండి, తోరేసుకోండి. నా మాట మీకు రెండు చేతులు పెట్టి నమస్కారం పెడుతున్నా. రోడ్డు వేయించాం, రోడ్డు పాడు చేయకండి. అది మీ రోడ్డు, అది మళ్ళీ ఈ రోడ్డు 30 సంవత్సరాల దాకా మళ్ళీ వేయరు. కాబట్టి ఈ రోడ్డు 3 కోట్లు వేయంతో వేస్తున్న రోడ్డు పక్కన ఎవరింటి ఎదురుకుండా డ్రైన్ వదిలేస్తే మళ్ళీ సిమెంట్ రోడ్డు పగిలిపోతుంది. కాబట్టి ఒక తోర కొనుక్కోండి, ఆ తోరను ఒకటొకటి జాయింట్ ఇచ్చుకుంటా ఊరు చివరి తీసుకోండి. దయించి మరి సుబ్రహ్మణ్యం గారు మరి ఆయన సర్వీస్ చేస్తూ ఉన్నాడు. కానీ ఒక మనిషి ఆస్తి సరిపోదు ఒక ఊరు పెట్టాలంటే. ఎంత ఆర్థికంగా 4 రూపాయలు సంపాదించినా పెడత మొదలెడితే వద్దంది ఊరు రానిమ్మంటారు, ఇంకో సమస్య చెప్తారు. ప్రజల భాగస్వాములు చేసినప్పుడు అంటే బాధ్యత ఉంటుంది. ఒకటి చేస్తే లోకుగా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యం ఉండాలి. ఆ ప్రజాస్వామ్య భాగంలో ఎవరు 10 ఎకరాల రైతు ఉన్నాడో పైపు కొనుక్కోవడం ఎక్కువ కాదు. ఎందుకంటే కచరా రోడ్లో తిరుగుతున్నాం మనం. మనసు కాదు పంచాయతీ చేయాలి, మున్సిపాలిటీ చేయాలి, లేకపోతే ఆర్ఎన్బి వాళ్ళు చేయాలనే ఆలోచన ఎక్కడ పెట్టుకోకుండా ఎక్కడైనా సరే ఇప్పుడు మరి ఆర్ఎన్బి రోడ్డు మరి ఆయన 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు, సెంటర్లో ప్యాచ్ వర్క్ కూడా చేయించలేదు. డబ్బులు రాకపోవచ్చు, చేయించాలి ముందు. 10 లక్షలు పోతే పోతే ప్రజలు మన మీద హోప్ పెట్టుకున్నారు. ఆ తర్వాత బిల్లు వస్తే వస్తే లేకపోతే లేదు. ముందు పని మొదలెడితే మీరు నమ్ముతారు. ఈ రోడ్డు అయిపోతే నన్ను నమ్ముతారు. రేపు పొద్దున ఊళ్ళోకి వస్తే చెప్పారు వెళ్ళింది ఎలా పని చూసుకోమని చెప్తారు. ఇప్పుడు దండేసి ఆహ్వానిస్తున్నారు, రేపు పొద్దున్న ప్యాండీలు చెల్లి రోజు తెచ్చుకోకూడదని ఇంకా బాధ్యతగా ఈ పసర చెరువు అంతా పసరెక్కిపోయింది. ఆ అవుట్లెట్లు ఇన్లెట్లు క్లియర్ చేయమంటే సుబ్రహ్మణ్యం గారు మిషన్ తెప్పించి అది కూడా చేయించారు. అలాగే సత్యనారాయణ గారు కానీ, అచ్యుతం గారు, అమిరాజు గారు అందరూ కూడా సహకరించండి. సర్పంచ్ గారు మీరు కూడా, మీరు ఏ పార్టీ అయినది మాకు అనవసరం. మా పట్ల ప్రజల పట్ల విధేయతగా ఉంటే మేము అలాగే ఉంటాం. మీరు కనుక మా జెండాను గోక్కుంటే నేను కూడా ఇంకా చాలా ఎక్కువ గోక్కుంటాను. కాబట్టి మీరు మా వాళ్ళు అందరితో కలిసి వెళ్ళమని నేను చెప్తాను అంతే.
మాకు
కలుపుకుని వెళ్ళండి. తెలుగుదేశం జనసేన వాళ్ళందరూ కలుపుకుని వెళ్ళండి. అన్ని కార్యక్రమాల్లో మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు.
మా ఊరికి మంచి జరగాలి. ఇప్పుడు దాకా చేసి చేసారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ప్రజలకు ఏమైతే ఇచ్చామో ఆ వాగ్దానం నిలబెట్టుకునే భాగంగా విప్పర గ్రామంలో ఈ రోడ్డు వేయించాలనేది ఒక కల నాకు. ఎందుకంటే నేను నడిచి తిరిగినప్పుడు నడిచి కూడా తిరగలేని పరిస్థితుల్లో రోడ్లు ఉన్నాయని చెప్పి ఎంపీ గారితో మాట్లాడేటప్పుడు 30 లక్షలు ఈ ఊళ్ళో రోడ్డుకి శాంక్షన్ చేస్తానంటే మా ఊరికి మీరేం రోడ్డు వేయక్కర్లేదు, మా ఎమ్మెల్యే గారు మాకు డబ్బులు ఇస్తారన్నా లేదా చంపేస్తారని చెప్పి వైసీపీ నాయకులు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని అచ్యుతం గారికి పెద్దలకి అందరూ కూడా నేను చెప్పాను. ఇదే నేను 30 లక్షలు ఇస్తాను, ముందు ఊళ్ళో రోడ్డు ఎంతవరకు వస్తే అంతవరకు వేసుకోండి, ఒక లేదని ఏందామని ట్రై చేసాం.
ఇప్పుడు అడిగారు కదా ఇప్పుడు అడిగారు కదా.
కానీ ఈరోజు చాలా మరి సోదరి చెప్తూ ఉంటే పార్టీలు ఏమైనప్పుడు కూడా ప్రజా సమస్యలు ముఖ్యం మనకి. ఎందుకంటే మనకు వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు ఓట్లు వేసిన వాళ్ళు.
రోడ్డు కూడా చేస్తామంటే రిపేర్ చేస్తున్నారు.
అంతేగాని మన జనసేన వాళ్ళు ఉన్నారా లేకపోతే బీజేపీ ఉన్నారా తెలుగుదేశం ఉన్నారా అనేది కాదు. ఇక్కడ అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో మనం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ రోడ్డుకి ఎలక్షన్ అయిన వెంటనే కాంట్రాక్టర్కి డబ్బులు ఇచ్చి, అంటే టెండర్లు అందరూ పిలుస్తారు, ఎవరు వేయరు. ఇప్పుడు నేను చేంజ్ చేశాను అనేదాన్ని చెప్తున్నాను మీకు. ఇదివరకు చాలామంది మెసేజ్లు పెట్టారు, ఏదో మేము శాంక్షన్ చేయించాను. మీరు శాంక్షన్ చేస్తే మీరు రోడ్డు వేయించారా? ఎందుకంటే మీరు డబ్బులు అడుగుతారు, కాంట్రాక్టర్ని కాకేసి పర్సంటేజ్ అడుగుతున్నారు, కాంట్రాక్టర్ పారిపోతున్నాడు. కాబట్టి అదే కాకుండా కాంట్రాక్టర్ ఎదురు పెట్టుబడి పెట్టి మేము రోడ్డు చేస్తున్నాం. నేను ఎలక్షన్ కోర్టు వెళ్ళలేదు, నువ్వు ఎలా చేస్తావని బెదిరించి ఈ రోడ్డు పనులు ఎప్పుడైపోవాలి, ఈ వర్షాలు రాకుండానే ఈ సిమెంట్ రోడ్డు వేయించి ప్రయత్నం చేశాను. నేను డబ్బులు కూడా నేను చూస్తానని చెప్పి హామీ ఇచ్చాను. డబ్బులు ఇచ్చి బాధ్యత నాది. 3 కోట్ల రూపాయలు మీ రోడ్డు మీద పెట్టుబడి పెడుతున్నాడు కాంట్రాక్టర్. దాంట్లో 20 లక్షలు 25 లక్షలు నేను ఇచ్చాను, మెటీరియల్ కాస్ట్ ఇచ్చి నీకు నేను బాధ్యతరా బాబు, నాకేం వద్దు, నువ్వు నేను తిరిగి ఇస్తున్నానని చెప్పి నేను స్వాగతం పలికి కాంట్రాక్టర్లు వేయించాను. ఇక్కడ రాకుండానే టెండర్ కూడా వేయించాను ఈ రోడ్డుకి. నేను చెప్పాను 6 నెలలు అన్నయ్య మీ రోడ్డు మొదలు పెడతామని చెప్పి అచ్యుతం గారికి, సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ ఉన్న మా అమిరాజ్కి అందరికీ చెప్పా 6 నెలల్లో ఈ రోడ్డు మొదలు పెడతానని. నేను ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆ టెండర్ ఎక్కడ క్యాన్సిల్ చేస్తారని చెప్పి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి రీటెండర్ పిలిపించమని చెప్పి అడిగా. యాక్చువల్గా అన్ని టెండర్లు క్యాన్సిల్ చేశారు. మన దాదాపు 7 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఆ 7 కోట్లు పోతే మళ్ళీ గ్రాంట్ అవ్వాలంటే మనకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే అర్థం చేసుకోండి, మనం అందరం కలిసి పనిచేయాల్సింది. ఈ గ్రామం మారుమూల గ్రామం కాదు. విప్పర్ అనే ఊరికి ఒక రాజకీయ నేపథ్యంలో కుటుంబాలు ఉన్నాయి. 2 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి, మండల ప్రెసిడెంట్లుగా నెగ్గి 2 పదవులు చేసిన ఊరు ఈ ఊరంతా. మరి అలాంటి ఊరిని మనం ఈ రాజకీయ నేపథ్యం ఊరిని ఎక్కడో మూల మీరు మెయిన్ ఇక్కడి నుంచి.